నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మన ద్వారకా తిరుమల అండి, చిన్న తిరుపతిలో చిన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో దక్షిణ రాజగోపురం వైపు ఎంత అందంగా అలంకరించారోనండి. మెట్టి మెట్టికి రంగోలీతో కాదు, మెట్టి మెట్టికి పువ్వులతోనే, చామంతి పూలు, గులాబీలు, ఇది ఏదో వేరే ఆకులండి. ఇవి తులసాకులేమో అనుకున్నాను కానీ కాదు, ఆకులతో ఎంత అందంగా అలంకరించారో. గోవిందనామాలు రాస్తూ శ్రీనివాసాయ వెంకటేశాయ కేశవ మాధవ అని రాసుకుంటూ చిన్న చిన్న మెట్ల మీద నామం వేసుకుంటూ చాలా అందంగా అలంకరించారండి. అదేనండి మన రాజగోపురం, దక్షిణ వైపు రాజగోపురం. ఇది వైపు ఈ కింద గోపురం కిందకు వస్తేనే మొక్కుబళ్ళు అవి ఉండేవి, ఇప్పుడు వేరే చోటకి మార్చేశారండి. ఇదివరకటికి ఇప్పటికీ మా ద్వారకా తిరుమల చిన్న తిరుపతి చాలా డెవలప్ అయిపోతుంది, చాలా రద్దీ అది కూడా పెరిగిపోతుందండి. చాలా వెంకటేశ్వర స్వామికి చాలా నమ్మకమైందండి. దీని గురించి టెంపుల్ టూర్ మొత్తం ఒకసారి నా వీడియోలో పెట్టాను చూడండి. చాలా కోపం అంటారు వెంకట వెంకటేశ్వర స్వామికి. కోపం అంటే వెంకటేశ్వర ఈ చిన్న వెంకటేశ్వర స్వామి దగ్గర కోరుకున్న కోరికలు ఇక్కడే తీర్చాలంట, పెద్ద తిరుపతిలో తీర్చకూడదు. కానీ పెద్ద తిరుపతిలో కోరుకున్న కోరికలు ఇక్కడ తీర్చొచ్చంట. కోరికలు అంటే మొక్కులండి, మొక్కులు ఇక్కడ ఇవ్వచ్చు పెద్ద తిరుపతిలోవి, కానీ ఇక్కడ మాత్రం పెద్ద తిరుపతిలో ఇవ్వకూడదండి. ఎందుకంటే చిన్న తిరుపతి వెంకన్నకి కోపం ఎక్కువ అంటారు అంతే. పెద్ద తిరుపతిలో మొక్కుని అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళు ఆ మొక్కులు అవి ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారండి. మా సైడ్ అంతా పుట్టి వెంట్రుకలు ఎక్కువ మంది మాకు ఇటువైపే చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఇవ్వడం ఆనవాయితీ ఉంటుంది. ఇదిగోండి కింద నుంచి చూస్తే చూసారా మొత్తం కనిపిస్తుంది. గోవింద సేవ వాళ్ళు చేశారండి ఈ అలంకారం మొత్తం చాలా అందంగా ఉంది.